రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిన ఇంటర్మీడియట్ ఫలితాల్లో నెల్లూరు నారాయణ విద్యా సంస్థలు విజయఢంకా మోగించింది. విద్యార్థిని విద్యార్థులు అత్యుత్తమ మార్కులు, ఉత్తీర్ణత శాతంలోనూ అద్భుతమైన ఫలితాలు సాధించారు. ఈ సందర్భంగా హర్నాథపురంలోని నారాయణ విద్యా సంస్థలో విద్యా సంస్థల జనరల్ మేనేజర్ వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి ఆధ్వర్యంలో అభినందన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఉత్తమ మార్కులు సాధించిన విద్యార్థిని విద్యార్థుల్ని కళాశాల యాజమాన్యంతో పాటు అధ్యాపక బృందం అభినందించింది. ముందుగా కళాశాల ఎదుట బాణాసంచా పేల్చి సంబరాలు చేసుకున్నారు. అనంతరం అధ్యాపకులు మీడియాతో మాట్లాడారు. ఇంతటి ఘన విజయాన్ని సాధించిన విద్యార్థిని విద్యార్థులకు, తల్లిదండ్రులకు, అధ్యాపక అధ్యాపకేతర బృందానికి నారాయణ యాజమాన్యం అభినందనలు తెలియజేసింది. ఈ ఫలితాలు రాబోయే మరిన్ని అద్భుత విజయాలకు నాంది అని తెలిపారు.
ఈరోజు విడుదలైనటువంటి ఇంటర్మీడియట్ జూనియరు మరియు సీనియర్ ఇంటర్ ఫలితాల్లో నెల్లూరు నారాయణ విద్యార్థులు ఎప్పటిలాగానే అత్యుత్తమమైనటువంటి ఫలితాలు కనబరిచారు. మార్కుల్లోనే కాదు, పాస్ పర్సంటేజ్లో కూడా అత్యధికమైనటువంటి ఫలితాలు సాధించారు. ఎంపీసీ సీనియరు విభాగంలో 1000 మార్కులకు గాను 991 మార్కు బి నిమిష శ్రీ సాయి సాధించడం జరిగింది. అదేవిధంగా ఎన్విఎన్ ఆశ్రిత 989 మార్కులు, బి సాయి వెంకట దుర్గేష్ 989 మార్కులు సాధించారు. అంతేకాకుండా బైపీసీ విభాగంలో 1000 మార్కులకు గాను వి మైత్రి 986 మార్కులు సాధించారు. అంతేకాకుండా 980 మార్కులకు పైగా ఇప్పటి వరకు మనకు అందిన ఫలితాలను బట్టి 65 మంది పైగా ఉన్నారు. ఇంకా రిజల్ట్స్ చూస్తూ ఉన్నారండి. జూనియర్ ఇంటరు ఎంపీసీ విభాగంలో 470 మార్కులకి టోటల్ 470 మార్కులు గాను 466 మార్కులు నలుగురు విద్యార్థులు సాధించడం జరిగింది. ఇందులో డి మేఘన, అలాగే సాయి శ్రీ, ఎన్ సాయి అమృత గ్రీష్మ, ఎస్ పూర్ణేష్ ఈ నలుగురు విద్యార్థులు కూడా 470కి 466 మార్కులు సాధించడం జరిగింది. బైపీసీ విభాగంలో సిహెచ్ అక్షయ్ కార్తీక్ 440 మార్కులకు గాను 435 మార్కులు సాధించడం జరిగింది. కె మాలతి నీరజ ఈ పాప కూడా 440కి 435 మార్కులు సాధించడం జరిగింది.
గత సంవత్సరం నుంచి నెల్లూరు నారాయణలో సివిల్స్ కోచింగ్ నిమిత్తము హెచ్పిజి గ్రూపు ఇంటర్మీడియట్లో పెట్టడం జరిగింది. గత సంవత్సరము లాగే ఈ సంవత్సరం కూడా 475 మార్కులకి 467 మార్కులు, ఇది స్టేట్ ఫస్ట్ మార్క్ అని అనుకుంటున్నామండి. ఇప్పుడు అందిన డేటా ప్రకారము ఏపీ సోనియా ఈ స్టూడెంటు 467 మార్కులు సాధించారు. అంతేకాకుండా ఎంపీసీలో 470కి 465 పైగా వచ్చినటువంటి విద్యార్థులు 23 మంది విద్యార్థులు ఉన్నారు. 470కి 460 మార్కులు పైన 271 మంది, ఈ 460 పైన చాలా మంచి నంబరు రావడం జరిగిందండి. బైపీసీ విభాగంలో కూడా జూనియర్ ఇంటర్లో 440 మార్కులకు గాను 430 మార్కులు పైగా ఇప్పటి వరకు అందిన ఫలితాల్లో 32 మంది విద్యార్థులు సాధించడం జరిగింది. ఇంటర్మీడియట్ రిజల్ట్స్లో కానీ, అలాగే మొన్న జేఈ ఫస్ట్ మెయిన్స్లో కూడా మనకి భారతదేశంలోనే 23 మందికి 300కు 300 వస్తే మన నెల్లూరు నుంచి 300కు 300 రావడం జరిగింది. గత సంవత్సరం కూడా నెల్లూరు నారాయణ నుంచి 300కు 300 మార్కులు జేఈ మెయిన్స్లో రావడం జరిగింది. మెయిన్స్ కానీ, అడ్వాన్స్ కానీ, లేదా నీట్ కానీ, ఎటువంటి పోటీ పరీక్షలు ఎంసెట్లో కానీ ఏ పోటీ పరీక్షలైనా మా విద్యార్థులు అత్యుత్తమమైనటువంటి ఫలితాలు సాధిస్తున్నారు, సాధిస్తారు. ఈ సంవత్సరం కూడా రాబోయేటటువంటి అడ్వాన్స్డ్లో కానీ, మెయిన్స్లో కానీ, నీట్లో కానీ అత్యుత్తమమైనటువంటి ఇండియాలోనే జాతీయ స్థాయిలో మంచి ఫలితాలు సాధిస్తారని నేను మీకు చెప్పడానికి గర్వపడుతున్నానండి. ఈ ఫలితాలు సాధించటానికి Narayana micro schedule, Narayana system India మొత్తం మీద ఒకే రకమైన షెడ్యూల్ బోధనా పద్ధతులు ఉంటాయి. అదేవిధంగా అత్యుత్తమైనటువంటి మెటీరియల్ స్టూడెంట్స్కి అందజేయడం జరుగుతుంది. వారాంతపు పరీక్షలు ఉంటాయి, అలాగే ఎర్రర్ లిస్టులు ఉంటాయి. అదేవిధంగా మాకు ఈ యొక్క క్లాసెస్ కండక్ట్ చేయడానికి ఉత్తమమైనటువంటి ఉపాధ్యాయులు అన్ని బ్రాంచెస్లో కూడా మనకి ఉన్నారు. అంతేకాకుండా మాకు అన్ని విధాలుగా ఫౌండర్ నారాయణ సార్ ఇచ్చినటువంటి గైడెన్స్ మాకు ఎంతగానో ఉపయుక్తంగా ఉంటుంది. ఈ పిల్లల్ని అత్యుత్తమైనటువంటి విద్యార్థులుగా తీర్చిదిద్దడానికి బోధనా పద్ధతులు కానీ, విశ్లేషణ పద్ధతులు కానీ అన్ని రకాలుగా కూడా మేము సాధించడానికి ఇవన్నీ ఉపయోగపడుతున్నాయి. అంతేకాకుండా నెల్లూరు మరియు ఆంధ్రప్రదేశ్ నారాయణ జనరల్ మేనేజర్ విజయభాస్కర్ రెడ్డి గారు ఈ బ్రాంచులన్నింటిలోనూ ఉత్తమమైనటువంటి ఫలితాలు సాధించడానికి ఆ వారి యొక్క ఆ గైడెన్స్ మాకు ఎంతగానో ఉపయోగపడుతూ ఉంది. ముఖ్యంగా విద్యార్థులండి ఎంతో కష్టపడి ఈ యొక్క ఫలితాలను సాధించడానికి ప్రథమంగా విద్యార్థిని మనం అనుకోవాలా. ఇప్పుడు ఉన్నటువంటి కాంపిటీషన్లో ఇన్ని లక్షల మంది విద్యార్థులు రాస్తున్నప్పటికీ వీళ్ళు ఫలితాలు సాధించగలగటానికి కారణం విద్యార్థులు ముఖ్యంగా బాగా కష్టపడేటటువంటి మనస్తత్వం ఉంది. అదేవిధంగా వాళ్ళని తీర్చిదిద్దడానికి వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళు పడేటటువంటి శ్రమ, వాళ్ళు మాకు ఇచ్చేటువంటి సహాయం సహకారం, అంటే మేము ఇచ్చేటటువంటి షెడ్యూల్స్, అలాగే మేము అందజేసేటటువంటి అసైన్మెంట్స్ చేస్తున్నారా లేదా ఎప్పటికప్పుడు తల్లిదండ్రులు కూడా మాకు ఫీడ్బ్యాక్ ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈ మొత్తము మా ఫలితాలు సాధించడంలో తోడ్పాటును అందించినటువంటి ఉపాధ్యాయులు, అదేవిధంగా అడ్మినిస్ట్రేటర్స్, ప్రిన్సిపాల్స్, ఏజిఎమ్స్, డీన్స్ అందరూ అకాడమిక్, నాన్ అకాడమిక్ అందరికీ కూడా ప్రతి ఒక్కరికి నేను కృతజ్ఞత అభివందనాలు తెలియజేస్తున్నానండి. ముందు ముందు కూడా నారాయణ అన్ని రకాలైనటువంటి పోటీ పరీక్షల్లోనూ ఉత్తమమైన ఫలితాలు సాధించగలదని చెప్పడానికి ఎంతో గర్వపడుతున్నాను. Thank you very much అండి.
నా పేరు సాయిశ్రీ. నేను నారాయణ విద్యా సంస్థలో చదువుతున్నాను. నాకు 466 మార్కులు వచ్చాయి 470కి ఎంపీసీలో. దీనికి మా తల్లిదండ్రులు మరియు మా ఉపాధ్యాయులు చాలా సహకరించారు. వాళ్ళందరికీ నేను ధన్యవాదములు చెప్పుకుంటున్నాను.
నా పేరు వైష్ణవి. నేను నారాయణ విద్యా సంస్థలో చదువుతున్నాను. నాకు 470 గాను 465 వచ్చింది. ఈ మార్కులకి నారాయణ విద్యా సంస్థల వల్లే నాకు ఇది సాధ్యమైంది. అందుకని ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు ఖ్యాతి శ్రీధరి. నేను నారాయణ కల్లూరుపల్లి బ్రాంచ్ నుంచి ఇంటర్మీడియట్లో 470కి 465 మార్కులు సాధించాను. నాకు బాగా మా పేరెంట్స్ అండ్ అలాగే టీచర్స్ బాగా సపోర్ట్ చేశారు. అందుకే ఇన్ని మార్క్స్ స్కోర్ చేయగలిగాను. ధన్యవాదాలు.
పేరు దీపేష్. నేను నారాయణ బ్రహ్మదేవంలో చదువుతున్నాను. నాకు 465 మార్క్స్ వచ్చాయి. మా పేరెంట్స్ నేమ్స్ వచ్చేసి అజయ్ కుమారు, మమత. నేను నారాయణ ఇంటర్మీడియట్ నుంచి చదువుతున్నాను. Intermediate first year. Thanks for Narayana and Narayana వల్లే నేను ఇన్ని మార్కులు తెచ్చుకున్నాను. Thank.
నా పేరు ఎం రాజ్ కుమార్. నాకు 465 మార్క్స్ వచ్చాయి అవుట్ ఆఫ్ 470. నా parents names M Vijay Kumar and M Bindu Priya. నేను నారాయణలో 7th class నుంచి చదువుతున్నాను. నా ఎయిమ్ వచ్చేసి ఐఐటి బాంబేలో కంప్యూటర్ సైన్స్ చేయడం.
ఈ మార్క్స్ సెక్యూర్ చేసినందుకు I'm thanking you all Narayana staff and principal. Thank you, thank you.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి 16 ఏళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక ఇన్ఫ్రాస్ట్రక్చర్, 24/7 పీడియాట్రిక్స్ ఎమర్జెన్సీ సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం, నెల్లూరు.